మామిడి పళ్ళ రుచులే కాదు, కపిల్ వారి ముప్పై సంవత్సరాల నాణ్యత మరియు నమ్మకం.
S S Rajamouli dream project Mahabharatam cinema గురించి ఎప్పటి నుంచో అనేక వార్తలు, రూమర్స్ వింటున్నాం. కానీ ఈ విషయమై స్వయంగా రాజమౌళినే స్పందించిన సందర్భాలు మాత్రం చాలా అంటే చాలా అరుదు. ఎందుకంటే రాజమౌళి తన సినిమాలకు సంబంధించినంత వరకు ఏ విషయమైనా చాలా గోప్యంగా పాటిస్తారనే విషయం తెలిసిందే. అలాగే మహాభారతం సినిమా విషయంలోనూ అదే జరుగుతోంది. కానీ తాజాగా రాజమౌళినే స్వయంగా మహాభారతం మూవీ గురించి ఒక ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించారు. మహాభారతం మూవీలో నాని నటిస్తున్నారా అని యాంకర్ సుమ అడిగిన ప్రశ్నకు రాజమౌళి స్పందించారు. ఆ సినిమాలో నానికి తప్పకుండా చోటు ఉంటుందని క్లారిటీ ఇచ్చారు. కాకపోతే ఆ పాత్ర ఏంటనేది ఇప్పుడప్పుడే క్లారిటీ ఇవ్వలేదు. నాని upcoming cinema Hit three the third case cinema ప్రమోషన్స్లో పాల్గొని మాట్లాడుతూ రాజమౌళి ఈ వ్యాఖ్యలు చేశారు. రాజమౌళి మహాభారతం సినిమాలో నానికి ఒక పాత్ర ఉందని తెలియచేశాక నాని అభిమానుల ఆనందానికి అడ్డు అదుపు లేకుండా పోయింది. మహాభారతం సినిమాలో రామ్ చరణ్, తారక్లకు కూడా అవకాశం ఉంటుందా అనే ప్రశ్నకు రాజమౌళి గతంలోనే క్లారిటీ ఇచ్చారు. ఇండియా టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో రాజమౌళి ఈ ప్రశ్నలకు స్పందిస్తూ తాను తీయబోయే మహాభారతం సినిమాలో ఏ పాత్రకు ఏ నటుడైతే బాగుంటుంది అని లెక్కలేసుకుంటూ ఇప్పటికే చాలామంది చాలా విషయాలు చెబుతున్నారు. కానీ దేశంలో మహాభారతం విషయంలో చాలా వర్షన్స్ అందుబాటులో ఉన్నాయి. అవన్నీ చదవడానికే తనకు ఒక ఏడాది పడుతుంది. ఆ తర్వాత తన స్టైల్లో మహాభారతాన్ని మలుచుకోవడానికి టైం పడుతుంది. ఆ తర్వాతే ఏ పాత్రకు ఎవరైతే బాగుంటుంది అనేది నిర్ణయించుకోగలను అని బదులిచ్చారు. మహాభారతం లాంటి అద్భుతమైన కావ్యంలో ఎందరో మహామహుల పాత్రలు ఉంటాయి. అటువంటప్పుడు ఆ కథను దృశ్య కావ్యంగా మలుచుకునేందుకు రాజమౌళి ఖచ్చితంగా ఎందరో స్టార్ హీరోల అవసరం ఉంటుంది అనే వాదన కూడా వినిపిస్తోంది. పైగా రాజమౌళి సినిమాల విషయానికొస్తే ఆయన తన సినిమాలను పాన్ ఇండియా లెవెల్లో ప్రమోట్ చేసుకునేందుకు నటీనటుల ఎంపిక నుండే ఆ ప్రక్రియను మొదలు పెడతాడు. అంటే ఒక్క తెలుగు సినిమా నుండే కాకుండా దేశంలోని పేరున్న అన్ని సినిమా పరిశ్రమల నుంచి స్టార్ హీరో హీరోయిన్లకు మహాభారతంలో ఛాన్స్ ఇచ్చే అవకాశాలు లేకపోలేదనే టాక్ కూడా ఉంది. అన్నింటికీ మించి మహాభారతం కథను టీవీల్లో సీరియల్గా ప్రసారం చేసినప్పుడే అది రెండు వందల అరవై ఆరు ఎపిసోడ్లైంది. మరి అలాంటి కథను సినిమా తీయడానికి కనీసం తనకు పది పార్ట్లైనా పడుతుంది అని రాజమౌళి గతంలోనే చెప్పిన విషయం కూడా తెలిసిందే.
ఇక నాని సినిమాల విషయానికి వస్తే ఆయన నటించిన Hit the third case May ఒకటిన రిలీజ్ కానుంది. Hit the first case, Hit the second case, Saindhav సినిమాలో డైరెక్ట్ చేసిన శైలేష్ కొలను ఈ సినిమాను డైరెక్ట్ చేస్తున్నారు. వైలెన్స్ ఎక్కువగా ఉన్న ఈ సినిమాకు సెన్సార్ బోర్డ్ ఏ సర్టిఫికేట్ని జారీ చేసినట్టు తెలుస్తోంది. మరోవైపు రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబు సినిమాతో బిజీగా ఉన్నారు. విదేశాల్లో ఈ సినిమా షూటింగ్ జరుపుకుంటోంది.